నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని ఎనిమిదో వార్డులో చిందంవారి వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం M L A Kavya Krishna Reddy door to door కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఏ సమస్య అయినా తక్షణమే పరిష్కారం చేయాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డులో ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంతేగా, అందరికి ఓకే, అంతే. రెండు పక్కల కాలువలు ఓకే. ఏమా ఈ గారు, రెండు పక్కల ప్రజలందరూ కోరిక రెండు పక్కల కాబట్టి వాళ్ళ కోరిక మనం వేసేది వాళ్ళ కోసం. వాళ్ళ అభిప్రాయం చిన్నదవుతుంది కానీ వాళ్ళ అభిప్రాయము ఇక్కడ నివసించే ప్రజలు కోరుకునేది ఎట్టుందో మనం వాళ్ళ అనుకూలంగా చేయటం మన ధర్మం. అంటే మనం టెక్నికల్గా చూసుకున్నాం. అంటే ఒక చిన్న విషయం ఏంటంటే, మామూలుగా ప్రతి ఇంట్లో ఒక మాన్యువల్ కట్టుకుంటే కాలువ ఉంచి నాలుగించుల పైపులు పైపు ఆపేటడికి వేసుకుంటే ఎప్పుడు జీవితంలో జామ్ కాదు, పైపులు పగలగొట్టే ఉండదు. అయితే రోడ్డు వెడల్పు వస్తుంది, కారు వచ్చినప్పుడు బైక్ పోవడానికి, బైక్ వచ్చినప్పుడు కారు పోవడానికి ఉంటుంది. నేను చెప్పేది ఇది మాకు తెలిసినంత వరకు ఇంజనీరింగ్ నామ్స్ ప్రకారం ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఉంటుంది. కానీ మేము ముఖ్యంగా మీ ఎమ్మెల్యే, మీ అభిప్రాయాలు గౌరవించిపోయే ఎమ్మెల్యే, మీరు ఏమి చెబితే అదే చేయటం. అందరూ ఈ కాలనీ వాళ్ళందరూ అడిగింది రెండు పక్కల కాలువ ఉంచమన్నారు కాబట్టి నూటికి నూరు రూపాయలు రెండు పక్కల కాలువలు ఉంచే రోడ్డు వేద్దాం. ఓకే.